రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని శ్రీకాకుళం నియోజకవర్గం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గార మండలం బూరవెల్లి గ్రామంలో రైతు సంబరం సభ కార్యక్రమంలో పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు దేశానికి వెన్నెముక అని, అధిక శాతం మంది వ్యవసాయ రంగంపైనే ఆధారపడుతున్నారని, రైతు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చాక ఒక్కో రైతు ఖాతాలో కేంద్రం వాటా 2 వేలు, రాష్ట్ర వాటా 5 వేల రూపాయల చొప్పున మొత్తం 7 వేలు జమ చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి కార్యకర్తలు, ప్రతినిధులు హాజరయ్యారు.
వాళ్ళు సచ్చినట్టు తీసుకోవాల్సిందే. రైతు సేవా కేంద్రాల్లో ఒకసారి సర్టిఫై చేస్తే వాళ్ళు తీసుకోవాల్సిందే కనుక రైతులు ఎవరు అలయపడద్దు. 51 లక్షల మెట్రిక్ టన్నులు కొనడానికి మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రతి ఒక్క గింజ కొంటాం, ప్రతి ఒక్క రైతుని ఆదుకుంటాం. కనీస మద్దతు ధరకి రూపాయి తక్కువ దళారులకు ఇవ్వద్దు. కానీ మీకు ధాన్యం కొనుగోలు కట్టి ఎక్కువ డబ్బులు ఎవరైనా ఇస్తే మీరు ఎక్కడైనా అమ్ముకోవచ్చని కూడా ఈ సందర్భంగా రైతులు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత దిగ్విజయంగా జరిపినందుకు తెలుగుదేశం, janasena bjp కూటమి నాయకులకు, అలాగే ఇక్కడ రైతు సోదరులకు, నియోజకవర్గ స్థాయి రెండు మండలాల అధికారులకు, అలాగే ఎంఆర్ఓస్ కి, ఎంపీడీఓస్ కి, అలాగే ఏడీకి, ఇద్దరు ఏఓలకి, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై ఎన్డీఏ కూటమి.